బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు అత్యద్భుతమైన విజయాన్ని సాధించింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఆనందానికి అవధులు లేవు. మ్యాచ్ పూర్తయ్యి ఫైనల్స్లోకి అడుగుపెట్టిన విరాట్ కోహ్లీ నా ఆనందం వర్ణనాతీతమని, అయితే ఇంకొక అడుగు దూరంలో మేము ఈ ఐపీఎల్ కప్పుకి దూరంగా ఉన్నామని చెప్పుకొచ్చాడు. అయితే నిన్న కూడా సైకిల్ మీరు చూసినట్టయితే ఒక్కటే ఒక్క మ్యాచ్, మేము ఒక్కటే మ్యాచ్ దూరంలో ఉన్నాము అంటూ చెప్పుకొచ్చాడు. అయితే నిన్న ఏం జరిగింది అంటే మ్యాచ్ పూర్తయిన వెంటనే అక్కడున్న ఆటగాళ్ళని కూడా పలకరించకుండా నేరుగా విరాట్ కోహ్లీతో పాటుగా విరాట్ కోహ్లీ పక్కన ఉన్న ఒక ఫ్రెండ్ని కూడా కలవడానికి వచ్చాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అనేది కనుక చూస్తే ఒక షాకింగ్ విషయం అయితే బయటపడింది. అయితే ఈ అమ్మాయి అనుష్క శర్మ స్నేహితురాలు మాళవిక నాయక్. కానీ మాళవిక నాయక్ ఎవరో కాదండి, ఈమె Manipal Academy of Higher Education నుంచి ఎంబీఏ పూర్తి చేసినప్పటికీ కూడా ఈమె ఎవరు అంటే మన ఆర్సీబీ జట్టుకి ఎవరైతే రెవెన్యూ అండ్ మార్కెటింగ్ హెడ్ ఉన్నారో ఆయన పేరు నిఖిల్ సోనాలే, ఆయన భార్య. అంటే విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ, మాళవిక నాయర్, నిఖిల్ సోనాలే వీళ్ళు నలుగురు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అందుకనే మ్యాచ్ గెలిచిన తర్వాత ఇమీడియట్గా విరాట్ కోహ్లీ వాళ్ళతో కలిపి సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. అయితే ఆ అమ్మాయి నిఖిల్ సోనాలే భార్య కాకముందే ఇక విరాట్ కోహ్లీకి అత్యంత వీర అభిమాని అనమాట. ఎంత పెద్ద వీర అభిమాని అంటే విరాట్ కోహ్లీ కోసం డే అండ్ నైట్ కూడా మెలకువగా ఉండి మ్యాచెస్ చూసేదట. సో అటువంటి గొప్ప ఫ్యాన్ అనమాట. తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి చాలా దగ్గరైపోయి పెద్ద ఫ్యాన్ కూడా అయిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా అనుష్క శర్మ ఫ్యాన్ అవ్వటము, తన భర్త ఆర్సీబీకి కీలకమైన వ్యవహారాలకు సంబంధించిన ఆఫీసర్ కావడం, ఇవన్నీ జరిగిపోవడంతో నిన్న సెలబ్రేషన్స్ అంతా కూడా వీళ్ళిద్దరి మధ్య జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.